హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇంకా నిన్న వీడియోలో చెప్పాను కదా హవికి ఫుల్ ఫీవర్ వచ్చిందని చెప్పేసి. నేను చాలా టెన్షన్ పడ్డాను, ఏమవుతుందో ఏంటో తెలియలేదు. ఇంక ఇక్కడికి వచ్చినాక ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ మా డాడీ అయితే టిఫిన్ తీసుకొచ్చేస్తారు దోశ. మళ్ళీ మేమేమో కిచెన్ అంతా పైన కదా, పైకి వెళ్ళి వండి కిందకి తెచ్చేలోపు వీళ్ళు ఆగరు కదా. అది కాక ఇద్దరికి కూడా ఫీడింగ్ అయితే ఆపేసాము, అందుకని కూడా బాగా క్రాంకీగా ఉంటాడు మా అబ్బాయి అయితే. మా మేనల్లుడు అయితే సైలెంట్గానే ఉంటాడులే కానీ మా అబ్బాయి మాత్రం ఫుల్ ఏడుస్తున్నాడు. అంటే రీసెంట్గా ఒక టెన్ డేసే అవుతుంది కదా, దానివల్ల అడ్జస్ట్ అవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఇక మార్నింగ్ లెగడంతోనే నాన్న దోశ తీసుకొచ్చాడు కదా, దోశ తినేసాము. దోశ తినేసిన తర్వాత పైకి వచ్చేసాము ఫ్రెష్ అయిపోయి. హవికి ఇంకా ఫ్రెష్ చేయలేదు, నిద్రపోయి లేచాడు. ఇంకా అమ్మ ఏమో సేమియా పాయసం పెట్టేసింది, మొన్న కూడా చేశారు కదా, మళ్ళీ ఈరోజు మొన్నేమో మరీ పల్చగా అనిపించింది, అందుకని ఈరోజు చిక్కగా పెడతానని అయితే చేశారు. ఇంకా చూశారు కదా, ఇంకా మేము తాగుతుంటే తాగుతానని చెప్పి అడుగుతున్నాడు. అయితే అమ్మ పంచదారతో చేయదంటే బెల్లంతోనే చేసి, అందుకే కొంచెం కొంచెం తాపిస్తున్నాం, ఎక్కువేం తాగడు. వాళ్ళు అడిగినప్పుడు పెడతా ఉండాలి కదా. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం పాలు అది కూడా బాగా ఇస్తున్నాను. తిరుపతిలో ఉన్నప్పుడు అయితే ప్యాకెట్ పాలు కదా, అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు తాగడానికి. ఇంకా పైకి వెళ్ళి ఇదంతా చేసేసుకున్న తర్వాత మళ్ళీ కిందకైతే వచ్చేసాము. ఇంకా పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారు, ఇంకా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా, అన్నం అయితే పెట్టేస్తున్నాను నేను వాళ్ళకి. ఇక ఇద్దరికీ అన్నం పెడతానండి. ఇంకా ఇద్దరు అటు ఇటు అటు ఇటు పరిగెడతా ఉంటారు పరిగెడతా ఉంటారు. ఏంటో మరి పిల్లలు, పిల్లలతోటి నిజంగా చాలా కష్టం అండి. అది కాక కొంచెం పెద్దోళ్ళైనా ఉండాలి, లేదా కొంచెం చిన్నోళ్ళైనా ఉండాలి. ఒకే ఏజ్లో ఉంటే మరీ కష్టము, వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోయిద్ది. ఇంక ఇక్కడ సాంగ్స్ పెట్టమని అడిగితే మా అమ్మ ఏమో డీజే తిల్లు సాంగ్స్ పెట్టింది. డీజే తిల్లు సాంగ్స్ పెట్టింది కదా అని చెప్పేసి ఓ తెగ డ్యాన్స్లు వేస్తున్నారు. అయితే ఇక్కడ క్లైమేట్ అనేది కొంచెం చల్లగానే ఉంటుంది. వర్షం పడిందని చెప్పాను కదా ఆ రోజు నైట్, ఇంకా ఆ రోజు నుండి కూడా చల్లగా ఉంటుంది. చుట్టుపక్కల కూడా చెట్లు అలా ఉంటుంది కదా, దానివల్ల కూడా చాలా చల్లగా అనిపిస్తుంది. ఇంకా తిరుపతి నాకు ఎలా ఉండిద్దో తెలీదు, ఎండకి మనకి చాలా చిరాగ్గా ఉండిద్ది కదా, ఇంకా పిల్లలకి ఇంకా చిరాగ్గా అనిపిస్తుంది పాపం. కానీ ఏం చేయలేం కదా వాళ్ళని. ఇక నా తిప్పలు నాయి, వాళ్ళ తిప్పలు వాళ్ళే. మా అమ్మ ఏమో ఫోన్ గుండా పట్టుకొని చూపిస్తూ ఉందన్నమాట, సాంగ్స్ వినిపిస్తుంది. ఫోన్ ఎక్కువగా చూపించడం కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడిప్పుడు ఎప్పుడైనా అవి మాత్రము మీను సాంగ్ అడుగుతూ ఉంటాడు. మీను సాంగ్ ఒకటి బాగా ఇష్టపడతాడు, సంక్రాంతికి వస్తున్నాం మూవీలోది. ఇక మా డాడీ ఏమో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటాం, ఆయన వెళ్ళి తీసుకురావడం అదే సరిపోతూ ఉంటుంది. ఇంకా మాకు మార్కెట్ కూడా దగ్గరేలండి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది అంతే. ఇంక వెళ్ళి ఏదైనా తీసుకొస్తారు. నిజంగా ఆ టైంలో వాళ్ళు ఏం చెప్పినా పెద్ద పెద్ద తిరుగుతారండి. ఇప్పుడు మనమైతే ఒకటి చెప్తేనే చాలా విసుక్కుంటాం కదా. ఇంకా రోజులు అసలు ఎలా గడుస్తున్నాయో తెలియట్లేదు. టైం అయితే పరిగెడుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అసలు టైం ఎంత తొందరగా అయిపోతుందో అనిపిస్తుంది నాకు. అసలు పొద్దున్నే లేచిన దగ్గర నుంచి నైట్ ఏ పదో పదకొండు అయ్యిద్ది నిద్రపోయేసరికి, అయినా కూడా టైం తెలియట్లేదు అసలు. అంత హడావిడిగా ఈ పిల్లలతోటి సందడి సందడిగా సరిపోతుంది. ఇంకా ఈరోజు వంట పని లేదు అంటే అమ్మ వాళ్ళు సాంబార్ అది పెట్టుకున్నారు. ఈరోజు ఫ్రైడే, ఇంకా అమ్మ వాళ్ళు నాన్ వెజ్ తిన్నారు, ఇంకా మేము నాన్ వెజ్ తింటాము.
నేను తింటా ఉన్నా చూడు.
అందుకని చెప్పి అభిరుచి నుంచి బిర్యానీ కావాలని చెప్పి అడిగాను. అయితే మా డాడీ బిర్యానీ చికెన్ కాకుండా అంతా ఫ్యామిలీ ప్యాక్లా ఉంటుంది, దానిలో ఫిష్, ప్రాన్స్, చికెను, మటను, గోంగూర, రైతా అన్నీ ఉంటాయి అన్నమాట కాంబో లాగా. కాస్ట్ ఎంత అనేది నాకు ఐడియా లేదు.
అంటే మా డాడీ తీసుకొస్తారు కదా, నేనేం అడగను ఇంకా. అట్లాగే ఇంకా బిర్యానీ కూడా టూ ప్యాకెట్స్ అయితే వచ్చాయి. నాకేంటంటే అభిరుచిలో చీరాల్లో ఉన్న వాళ్ళకి అర్థమైద్ది ఇది. అభిరుచిలో చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. అసలు ఎంత మెత్తగా కుక్ చేస్తారో అది ఎలా కుదిరిద్దో నాకైతే అర్థం కాదు. నేను జస్ట్ నార్మల్ చికెన్ బిర్యానీ ఒకటే అడిగాను అనమాట. ఇంకెందుకు అందరం ఉన్నాం కదా, నేను మా వదిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే మొత్తం ఇలా తీసుకొని వచ్చారు. ఇది వచ్చేసి టూ ప్యాకెట్స్ వచ్చేసి బిర్యానీ రైస్ అయితే ఉంటుంది. ఇంకా ఆనియన్, లెమన్, రైతా, గోంగూర, అలాగే కట్టా ఉంటుంది కదా, అవన్నీ కూడా అయితే ఇచ్చారు. అండ్ ఫిష్ ఫ్రై వచ్చేసి టూ పీసెస్ ఇస్తారు. ఇంక ఇది వచ్చేసి ఒకటి వచ్చేసి చికెన్ బోన్స్ ఒకటి, చికెన్ బోన్లెస్ ఒకటి, మటన్ కర్రీ ఒకటి అండ్ ప్రాన్స్ కర్రీ ఒకటి అయితే తీ తెచ్చారు. అసలు మటన్ పీసెస్ కూడా చాలా పెద్ద పెద్ద పీసెస్ అయితే వేశారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ చీరాల దరిదాపుల్లో కానీ అట్లా ఉంటే ఖచ్చితంగా అభిరుచిలో ట్రై చేయండి. కాస్ట్ కూడా ఏమి హెవీగా అనిపించదు. అండ్ ఒకటే ఒక ఎగ్ అయితే వేశారు. ఇంకా అది కూడా చికెన్ బోన్లెస్ కర్రీలో ఆ ఎగ్ కూడా నేనే వేసుకున్నాను. అంటే నేను వేసుకోలేదు, మా వదిన వేసింది నాకు, నేనేం వేసుకోలేదు. తను సర్వ్ చేస్తుంది, నేను కూర్చొని వీడియో తీసుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను. లాస్ట్ టైం మా పెళ్లి రోజుకి కూడా మా నాన్ని నేను చికెన్ బిర్యానీ అభిరుచి నుండి అడిగితే మా నాన్నేమో వీర హనుమాన్ నుండి తీసుకొచ్చారు. అది అంత బాగాలేదు, నాకేం అంత నచ్చలేదు. అభిరుచిలో నచ్చుతుంది నాకు, అంటే ఫస్ట్ నుండి నాకు అది ఇంట్రెస్ట్ కదా, దానివల్ల. అంటే ఆ బోన్లెస్ చికెన్ కోసం అని చెప్పేసి చూసారు కదా, ప్లేట్ నిండా ఎన్ని రకాల nonveg items పెట్టుకున్నామో. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇలా ఎప్పుడైనా తిన్నప్పుడు. అలా అని చెప్పేసి ఓ హెవీగా కూడా తినలేము. ఏంటో కళ్ళకు ఆనందమే తప్ప కడుపు కళ్ళకి ఏమంటారు ఇది, కళ్ళకేమో బాగా కనిపించాలి, కడుపుకేమో కొంచెమే చాలు అన్నట్టు. అది నాకు రావట్లేదు కరెక్ట్గా చెప్పడము. కరెక్ట్గా మీరు కింద కామెంట్ చేయండి నేనేం చెప్పాలనుకుంటున్నాను గెస్ చేసి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా అంతా తింటున్నాము. ఇంకొంతసేపటికైతే ఫుల్ అయిపోయింది అనమాట. అమ్మో తినలేంరా బాబోయ్ అన్నంత దారుణంగా అయిపోయింది. అలా అయితే తినేసాను. ఇంకా మంచిగా తిన్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ వాళ్ళు నాన్ వెజ్ తినరు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళకి సాంబార్ అది వేసి పెట్టేశాము. అలాగే పిల్లలకి ఏమో ముద్దపప్పు పక్కకు తీసి ముద్దపప్పుతో పెట్టాము. ఆ హవికి ఫీవర్గా ఉంది కాబట్టి నేను నాన్ వెజ్ అయితే అసలు ఏం పెట్టలేదు, ఎందుకు వచ్చిన రిస్క్ రా బాబు అని చెప్పేసి. అసలు ఆయనకి ఎందుకు ఫీవర్ వచ్చిందో నాకైతే నిజంగా అర్థం కాలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా ఫీవర్ లేదనమాట, నార్మల్ అయిపోయాడు. బట్ కోల్డ్ మాత్రం తగ్గట్లేదు. అదొక మేము ఊరు రాకముందు నుంచే ఉంది, అప్పటికే వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఉంది. అయినా తగ్గట్లేదు. అంటే కంటిన్యూస్గా వాటర్ చేంజ్ దానివల్ల కూడా తగ్గట్లేదు ఏమో తెలియట్లేదు. కానీ ఇక నేను ఊరు వెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లాగా ఎక్కడ కదలకుండా ఉన్నానంటే కనుక అవి సెట్ అయిపోతాడు. ఇక తప్పదు కదా ఇలాంటప్పుడు, అప్పుడప్పుడైనా ఊర్లో రావాలి కదా. నేను వచ్చేదే చాలా అరుదు అనమాట. అయితే అవి ఇక్కడ ఈ వాతావరణానికి కానీ మా మా అమ్మ వాళ్ళకి కానీ ఎందుకో అంత అలవాటు పడట్లేదు. ఫస్ట్ నుండి ఎక్కువ తక్కువగా వస్తారు కదా అమ్మ వాళ్ళు మాట్లాడడం అయినా రావడం అయినా. ఇక అట్లాగే ఇంకా కొంచెం పెద్ద అయ్యి ఊహ వస్తే కనుక అమ్మమ్మ తాతయ్య అని ఏమన్నా అనిపిస్తుంది. మెయిన్ ఏంటంటే ఆయన ప్రాబ్లం వచ్చేసి ఇసుక అనమాట. ఇసుక కాళ్ళకు తగలడం అస్సలు నచ్చట్లేదు హవికి. ఇంకా మెయిన్ ఇంకా ఫీడింగ్ ఆపేయడం కూడా క్రాంకీగా అయితే తయారైపోయాడు. ఫుల్ మొండిగా చేస్తున్నాడు, అస్సలు నిద్ర ఉండట్లేదు, నిద్ర పోనివ్వట్లేదు. నా హెల్త్ ఏమైద్దో ఏమో నాకైతే అసలు అర్థమే కావట్లేదు, అంత దారుణంగా అయితే బిహేవ్ చేస్తున్నాడు. ఇక నాతో పాటు మా అమ్మ నాన్న అందరూ కూడా లెగిసిపోతున్నారు అనమాట, అంతలాగే ఏడుస్తున్నాడు. ఎవ్వరికీ నిద్ర ఉండట్లేదు. ఇంకా ఎప్పుడు నార్మల్ అవుతాడో ఏంటో తెలీదు. మీరు కూడా ఎప్పుడైనా ఎప్పుడైనా కాదు, మీరు కూడా మీ పిల్లలకి చిన్నప్పుడు ఫీడింగ్ ఆపేసిన తర్వాత ఇలాగే క్రాంకీగా చేశారా, లేదంటే చక్కగా బుద్ధిగా పడుకునేవారా? అసలు ఏంటి సొల్యూషన్ ఏంటి, మీకు ఏమన్నా తెలిస్తే కనుక కొంచెం సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. నాకైతే నిజంగా ఏం అర్థం కావట్లేదు. ఒక్కొక్క రోజు నైట్ కొంచెం మంచిగా తిని పడుకుంటాడు, ఒక్కొక్క రోజు అస్సలకే తినకుండా పడుకుని మిడ్ నైట్లో లేచి ఏడ్చేస్తూ ఉంటాడనమాట. ఇంకా కామెంట్ కూడా చేశారనమాట, పాలు తాపిచ్చి పడుకోబెడితే లెగవడని చెప్పేసి. ఒక్కొక్క రోజు తాగుతాడండి, ఒక్కొక్క రోజు అసలు తాగడు. నాకు అదే అర్థం కావట్లేదు. సార్ అనిపిస్తుంది, అమ్మ బాబోయ్ ఈ ఒక్క బేబీనే చాలు ఇంకొక బేబీనా అన్నంత భయమేస్తుంది. అంతలాగా మమ్మల్ని ఇది చేసేస్తున్నాడు. ఇంకా నాకైతే అమ్మ నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళిపోతాను రా బాబు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడైతే మా వారు ఉంటారు, ఆయన ఎత్తుకుంటారు, నైట్ టైం కేర్ చేస్తారు. నాకు నైట్ టైం నిద్ర ఆపుకోవడం అయితే నా వల్ల అస్సలు అవ్వట్లేదు. మార్నింగ్ అంతా చూస్తూనే ఉంటాను కదా. మళ్ళీ మీరు అంటారు ఆయన కూడా వర్క్ చేసి వస్తారు కదా అని చెప్పేసి. బట్ హవి ఏంటంటే వాళ్ళ నాన్న దగ్గరికే వెళ్తానని అయితే అంటారు. ఇంకా వాళ్ళిద్దరికి అదొక బాండ్ అనమాట. ఇంకా నేనైతే నైట్ టైం అస్సలు కొంచెం నిద్రను కూడా బేర్ చేయలేకపోతున్నాను. అది కాక ఇక్కడ మా డాడీ ఉన్నా కూడా ఆయన చక్కగా ఎత్తుకుంటారు, ఆయన దగ్గర కూడా వెళ్ళట్లేదు. ఇంకా వెళ్ళట్లేదు ఎందుకో తెలియదు, వెళ్ళడనమాట. ఇక్కడ ఇప్పుడు అత్తయ్య మామయ్య దగ్గరకు కూడా ఆలోచిస్తున్నాడు అనమాట వెళ్ళడానికి. అలాగే ఊహ వచ్చేసిన తర్వాత పిల్లలతోటి చాలా కష్టమే, ఇంకా అమ్మ నాన్నే కావాలి అంటారు. అదే కాక మేము మేమిద్దరమే ఉంటాం కదా హవితోటి ఎక్కువగా, దానివల్ల మరేమో తెలియదు కానీ బాగా అయితే ఇది చేస్తున్నాడు. ఇంకా నా తినడం అంతా అయిపో వస్తుంది. ఇంకా థమ్స్అప్ కూడా తెప్పించారు అమ్మ వాళ్ళు. ఇంకా కూల్ డ్రింక్ కూడా పెట్టేసుకుని మంచిగా నాన్ వెజ్ అంతా అయితే హ్యాపీగా ఏమంటారు ఆస్వాదిస్తూ తింటున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కంటిన్యూస్గా రోజు నాన్ వెజ్ అనమాట. నేను వచ్చిన రోజేమో ఎండు చేపలతో చేశారు, నిన్న వచ్చేసేమో గారెలు అవి చేశారు కదా. మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి ఈ ఐటమ్స్ అయితే చేశారు. మధ్యలో వెనస్డే రోజు నేను అసలు వ్లాగే తీయలేదు కదా, ఆ రోజు కూడా ఫిష్ కర్రీ చేసుకుందామని చెప్పేసి అదైతే చేసుకోకుండా నార్మల్ కర్రీ అయితే వండేసుకున్నాము. ఇదిగోండి ఇట్లా అయితే సరిపోతుంది, ఫుల్గా నాన్ వెజ్ తింటా ఉన్నాము. ఇక చూసారు కదా ప్లేట్ అయితే ఎంత చక్కగా ఉందో కదా. ఇలా సర్వ్ చేసుకొని ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోయింది తిన్నాకంటే కూడా. లాస్ట్కి అయితే తిని తిని నాకైతే కడుపు ఫుల్ అయిపోయింది, ఇంకా తినలేక చిన్నగా ఎక్కిచ్చాను. నేను తినేంతసేపు మా డాడీ అయితే హవిని తీసుకొని కొంతసేపు అట్లా వాకింగ్ లాగా తీసుకొని వెళ్ళారు, లేదంటే హవి తినేవాడు కదా అందుకని చెప్పి. ఇంకా మా మేనల్లుడేమో నిద్రపోయి ఉన్నాడు. ఇక ఫైనల్గా హవి బొజ్జున్నాడు. ఇంకా బొజ్జోని దిగడండి. మేము బీచ్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఆ రోజు గుడ్ ఫ్రైడే, ఇంకా హవికి ఫీవర్గా ఉంది కదా ఎందుకులే అని చెప్పి అయితే వెళ్ళలేదు. నేను రెడీ కూడా అయిపోయాను కానీ వద్దులే మళ్ళీ ఎండ బీచ్ ఫీవరు మళ్ళీ ఇబ్బంది పడతాడు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఇంకా ఫుల్గా నాకైతే భుజం పెయిన్ వచ్చేస్తుంది, అస్సలు దిగట్లేదు కదా.
ఫుల్గా. అసలు నేను వచ్చిన దగ్గర నుంచి ఉయ్యాలు కట్టండి ఉయ్యాలు కట్టండి అని అడుగుతూనే ఉన్నాను. హుక్కులేమో ఎక్కడా వేయలేదు. ఇంకా మా వదిన అనింది, ఇదిగో ఈ కిటికీకి అలాగే పక్కింటి వాళ్ళ కిటికీకి వేసి స్కోప్ ఉంది కదా అలాగైతే వేయండి అని చెప్పి అయితే అంది. అమ్మ ఇన్ని రోజులకి ఐడియా ఇచ్చారా, నేను వచ్చి నాలుగు రోజులు అవుతుందని చెప్పి అయితే అన్నాను. ఇక ఇదిగోండి ఉయ్యాల్లో వేస్తుంటే చూడండి ఎంతలాగా ఏడుస్తున్నాడో. కొత్తగా ఉంది కదా కాదే అసలు భుజము ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది. నాకు ఇంక వేరే ఆప్షన్ ఏం లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళడు దిగడు. అసలు అమ్మో ఎంత మొండి చేస్తున్నాడో, నాకైతే నిజంగా చాలా ఏడుపు వచ్చేసేది. ఏం చేస్తాను చెప్పండి, ఇంకా పిల్లలతోటి భలే ఏడిపించేశాడు అవి నన్ను మాత్రము. అందుకే ఇంకొకసారి అసలు ఎక్కడికి వెళ్ళకూడదు అన్నంత భయపెట్టేశాడు అనమాట. చాలా ఇది చేసేసాడు. ఇంక ఈ బుజ్జోడు చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఇంక హవిని కంటిన్యూస్గా వేస్తుంటే ఏడుస్తూనే ఉన్నాడు. సరే ఇంక భవిని వేస్తే చూసి ఇలా ఊగాలి అని అర్థమయ్యి అయినా సరే ఏ ఊగుతాడులే అని చెప్పి అయితే భవిని వేసిన తర్వాత ఏం చేశాడు, భవిని వేసినందుకు ఏడ్చి భవిని దింపేసి ఈయన ఎక్కాలంట అలా ఏడుస్తున్నాడు. అలా అయితే నన్ను చాలా ఇదే చేసేసాడండి హవి మాత్రము. సో ఇదిగోండి ఇక్కడ భవిని వేస్తే భవి ఏమో చక్కగా నవ్వుకుంటా ఊగుతున్నాడా. ఇది నచ్చలేదనమాట ఆయనకి, ఆయనే ఎక్కాలంట ఆయనే ఊగాలంట. ఇందటిదాకా ఎక్కిస్తేనేమో ఎక్కలేదు, ఏడ్చాడు. ఇంక ఫైనల్గా ఇదిగోండి నిద్రని ఎలా వేసామా, వేస్తేనేమో మళ్ళీ కాలు టచ్ అవుతుంది అని ఏడుపు, రకరకాలుగా చేశాడండి నన్ను మాత్రము. ఇంక ఈవినింగ్ టైంలో బఫెల్లోస్ దగ్గరికి వచ్చి వాటికి హాయ్ చెప్తున్నాడు. సెలబ్రిటీ కదా మా అబ్బాయి. ఉయ్యాల్లో నిద్రపోయాడు. తర్వాత ఈవినింగ్ అయితే అట్లాగా బఫెల్లోస్ దగ్గరకు వచ్చాడు. ఇంక ఇక్కడ గడ్డి బామ్మ చేస్తున్నారు. ట్రాక్టర్ చూసి అమ్మ ట్రాక్టర్ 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 అని చెప్పి అంటానే ఉన్నాడు. సరేలే అని చెప్పి వాళ్ళు మాకు చుట్టాలే అవుతారులేండి, ట్రాక్టర్ మా బావ అవుతాడు, మా అత్తోళ్ళ అబ్బాయి. సరే అని చెప్పి తీసుకెళ్ళి ట్రాక్టర్ దగ్గర అయితే ఎక్కించాము. ఎక్కిస్తే ఇంకా దాన్ని తీసుకుని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ నుంచి నేనైతే షూట్ చేస్తున్నాను. ఇంకా చాలా రోజులు అయిపోయింది తలకు నూనె కూడా పెట్టించుకొని, ఇంకా మా అమ్మతోటి అయితే నూనె కూడా పెట్టించేసుకుంటున్నాను. ఈ చుండ్రు ప్రాబ్లం వల్ల తలకు నూనె పెట్టుకోవడానికి కూడా భయపడిపోవాల్సి వస్తుంది. మళ్ళీ చుండ్రు ఎక్కువైపోద్ది అని చెప్పి విన్న దగ్గర నుంచి తక్కువగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. హెడ్ బాత్ చేయడానికి ఏమో ఒక్కొక్కసారి టైం కుదరట్లేదు. చాలానే ఉంటాయండి పిల్లలు ఉన్నప్పుడు మనం చాలా వాటికి కాంప్రమైజ్ అయిపోవాలి. పిల్లలు లేనప్పుడే మనకి ఇంకేం బాధ్యతలు ఉండవు. పిల్లలు వచ్చిన తర్వాత నుంచి మనం మన గురించి ఒక ప్రతి విషయాన్ని గురించి ఒక హెడ్ బాత్కే చాలా ఆలోచించాల్సి వస్తుంది, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి. అలాగా ఇంక ఇక్కడ చూసారు కదా, హవి అయితే ట్రాక్టర్ మీద వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక్కడ ఉంటే ఇంతే కదా పల్లెటూరు వాతావరణంలో ట్రాక్టర్స్ అని గేదెలు అని చెప్పేసి గడ్డి, ట్రైన్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇవన్నీ చాలానే ఉంటాయి. ఇంకా చాలామంది మనుషులు వచ్చి మాట్లాడడం పలకరించడం చాలానే ఉంటాయి. ఇంకా నా ఈవినింగ్ బోండాలు అయితే తినేసామా. నైట్ టైం చూడండి ఇంక ఉయ్యాల దగ్గర మా డాడీ కూర్చున్నాడు. ఆ రోజు నైట్ అంతా మా డాడీని కూర్చోబెట్టేశాడు. మా డాడీకి అస్సలు నిద్రలేదు. ఇంక ఉయ్యాలకైతే అలవాటు అయ్యాడు, ఎత్తుకునే బాధ అయితే తప్పింది, కానీ ఉయ్యాలకైతే ఇది అయిపోయింది అనమాట. సో వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. Bye bye.